నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bala Kalyani Vlogs. Aloo stuff తో పరాటా తయారు చేస్తున్నాను. అది కూడా నెయ్యి వేసుకుంటూ కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆలు ఇష్టం లేని వారంటూ ఉండరు, అందరూ ఇష్టంగానే తింటారు. ఆలుగడ్డ అంటే రక్తంలో షుగర్ లెవెల్ ని కంట్రోల్ చేస్తుంది, హార్ట్కు సంబంధించిన వ్యాధులు కూడా రాకుండా చేస్తుంది. అలాగే వాపులు కూడా వస్తే తగ్గిస్తుంది. కిడ్నీలో స్టోన్స్ కూడా తగ్గిస్తుంది ఆలుగడ్డ తినడం వల్ల.
వల్ల
పిండి తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా ఓమ కూడా వేసి నీళ్లు వేసి మంచిగా కలిపి ముద్దలా చేసి పెట్టుకోవాలి. పిండిని కొద్దిసేపు నాననివ్వాలి. అది నానేలోపు మనము ఆలుగడ్డ ఉడికించుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి.
లి
కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు తగినంత వేసి మంచిగా కలిపి పెట్టుకోవాలి.
లి
తర్వాత గోధుమ పిండి ముద్దను తీసుకొని అందులో ఆలు స్టఫ్ను పెట్టి చపాతీలా చేసి పెట్టుకోవాలి.
చేసి
దానిని పెనం పైన వేసుకొని నెయ్యి వేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇలాగా అటు సైడ్ ఇటు సైడ్ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి.
అంతే.
ఆలూ పరాటా రెడీ అయిపోయింది. దీనిలో ఏ కూర ఏ కర్రీ వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వేడి వేడి మీద ఎంతో రుచిగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.